పొద్దున్న నుంచి సాయంకాలం వరకు డ్యూటీలో కంటిన్యూషన్గా పనులతో బిజీగా ఉంటాం మామూలుగా అయితే. సో ఈరోజు నా ఫ్రెండ్ వచ్చాడు, చాందినీ చౌక్ వెళ్దామని. ఓ ఎగ్జిట్ అటే ఉన్నట్టుంది అయ్యా. ఇప్పుడు అలాగా చాందినీ చౌక్ వచ్చాం, లాల్ కిల్లా దగ్గరలో. Is my friend. So సరదాగా మార్కెట్ అంతా తిరిగి స్పీకర్ అయితే కావాలంట, తీసుకోవాలి. ఇప్పుడు
ఇలా కొంచెం ఫ్రెష్నెస్ వస్తుంది.
సండే అవటం వల్ల రష్. ఇది ఢిల్లీలో చాందినీ చౌక్. ఏ మెట్రో స్టేషన్లో చూసినా మ్యాక్సిమం ఎలాగే కనిపిస్తుంది. వీకెండ్స్లో మార్కెట్లంతా మామూలుగా ఉండదు, రేట్లు మామూలుగానే ఉండొచ్చు. మామూలుగా నువ్వు చూడరా, బోర్డులు ఉన్నాయి చూడు, రెండు వందల యాభై మూడు వందలు. మొత్తం అంతా బట్టల దుకాణాలు, కాకపోతే ఆడవాళ్ళకి. ఇక్కడ తిరుగుతూ ఉంటే మా ఆవిడకి వచ్చే డౌట్ ఏంటంటే, మా ఆవిడని తీసుకొస్తే నాకు సరదా తీర్చేస్తుంది. ఒక్కొక్కటి బాధలు ఒక్కోలా ఉంటాయి. సో మా ఆవిడని తీసుకొస్తే శుభ్రంగా ఈ షాపింగ్లు అన్ని చేయించేస్తుంది. ఇక్కడ నుండి కదిలేటప్పుడు సరిపోద్దని చెప్తున్నారు. ఈ ముందున్నది లాల్ కిల్లా, మనం వెనకాలరా. ఇదంతా మార్కెటే, చాందిని చౌక్ మార్కెట్ చాలా ఫేమస్. చలో, ఇరవై ముప్పై రూపాయల నుంచి చెవులు, చెవురింగులు, చెవులువి రెండు వందల యాభై రెండు వందల నుంచి డ్రెస్ మెటీరియల్స్ మొత్తం అన్నీ దొరుకుతున్నాయి.
కానీ మనసు ఆగింది తిందామని.
ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు మనం వెళ్ళిన చోటుకి దారి తెలియకపోయినా కూడా కలిసి వచ్చే విషయమే. ఎందుకంటే మాకు దారి తెలియకపోవడం వల్ల ఆల్మోస్ట్ మొత్తం మార్కెట్ అంతా తిరిగి వచ్చాం. కానీ ఈరోజు ఎందుకో మొత్తం మార్కెట్లో చాలా మట్టుకు దుకాణాలు బంద్ చేసి ఉన్నాయి. కారణం ఏంటో తెలీదు. లైటింగ్లు కూడా లాల్ కిల్లా చక్కగా కనిపిస్తుంది. జనాలు మాత్రం విపరీతంగా ఉన్నారు. తిరగటానికి షాపింగే, వారాంతం కొద్దిగా విశ్రాంతి తీసుకోవడానికి, సరదాగా కుటుంబంతో గడపడానికి. రిక్షాలు తెగ తిరిగేస్తున్నాయి.
పిల్లగడ
మొత్తానికి మొత్తం అంతా తిరిగి వచ్చి స్పీకర్ బజార్లోకి చేరాం. ఇక్కడ స్పీకర్లు తీసుకోవాలి. అరే అబ్బాయి, ఇదంతా ఎలక్ట్రానిక్ సామాన్లు ఉన్నాయి, టూల్స్, కెమెరా, ఈ రికార్డింగ్ సంబంధించి చాలా ఎక్కువ ఉన్నాయి. మార్కెట్ అంతా తిరిగేసాం. ఒక స్పీకర్ కొనుక్కున్నాం. స్పీకర్ చూపించయ్యా. నాలుగు వందల రూపాయలకి ఒక స్పీకర్ తీసుకున్నాం. అయిపోయింది.
ఎంత బాగా పనిచేస్తూ చూడాలి ఇంటికి వెళ్ళి.
ఇప్పుడు చూడాలి. లాల్కిలా మెట్రో స్టేషన్లోకి వచ్చాం. ఇంకా మెట్రో పట్టుకుని ఇంటికి పోవటమే. మామూలుగానే ఢిల్లీ అంతా చాలా హడావుడిగా ఉంటుంది. అదే ఆదివారం అనుకోండి మామూలుగా ఉండదు. నడవడానికి కూడా దారి లేకుండా మొత్తం రష్గా ఉంటుంది. అది ఇలాంటి మార్కెట్ లాంటి చోట్లయితే ఆ రష్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఏదైనా అప్పుడప్పుడు ఇలా తిరుగుతూ ఉంటే నేను కొన్ని కొత్త చోట్లు చూడొచ్చు, సరదాగా మీతో కూడా పంచుకోవచ్చు. ఇక్కడ విషయాలు విశేషాలు, ఇక్కడ ఏం దొరుకుతాయి, ఎలా ఉంటాయి, ఇవన్నీ చెప్పడానికి బాగుంటుంది కదా. సో అందుకని అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండటం, తిరుగుతూ ఉండటం.
మనసు ఉల్లాసంగా ఉంటుంది.
ఇక్కడ చూడండి, చెప్పాను కదా, ఎటు చూసినా జనాలే. పద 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 పద.
అవునమ్మా, ఏది ఇది ఎంట్రీ అది?
Lal Qila metro station. Metro స్టేషన్లో చక్కగా లాల్ కిల్లాలో ఉండే కొన్ని ప్రాంతాలని, కొన్ని వ్యూస్ని ఇక్కడ డెకరేట్ చేశారు.